అందరికీ నమస్కారాలు. Welcome to our channel Telugu soldiers. ఈరోజు మనము ఎస్జిటికి మరియు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఉపయోగపడేటటువంటి పదవ తరగతికి సంబంధించినటువంటి పాఠ్యాంశాల గురించి తెలుసుకుందాము. అలాగే కవులు, వాటి ప్రక్రియలు, ఇతివృత్తము అన్నీ వివరంగా తెలుసుకుందాము. మొదటి పాఠం వచ్చేసి ప్రత్యక్ష దైవాలు. ఇది ఏ ప్రక్రియకు సంబంధించింది అంటే ఇతిహాస ప్రక్రియకు. ఇందులోని ఇతివృత్తం ఏమిటి అంటే తల్లిదండ్రుల సేవ. కవి ఎవరు అంటే ఎర్రన. మొదటి పాఠము ప్రత్యక్ష దైవాలు, ఇతిహాసము, ప్రక్రియ, ఇతివృత్తం వచ్చేసి తల్లిదండ్రుల సేవ, కవి వచ్చేసి ఎర్రన. రెండవ లెసన్ వచ్చేసి బతుకుగంప. ఇది ఏ ప్రక్రియకు సంబంధించింది అంటే కథానిక ప్రక్రియకు సంబంధించింది. ఇతివృత్తం ఏమిటంటే కుటుంబ విలువలు. అంటే బతుకుగంప పాఠ్యాంశం ఏం తెలియజేస్తుంది? కుటుంబ విలువల గురించి తెలియజేస్తుంది. ఇది రచించిన రచయిత ఎవరు అంటే మూలింటి చంద్రకళ. రెండవ లెసన్ ఏంటి? బతుకుగంప. ఇది ఏ ప్రక్రియకు సంబంధించింది? కథానిక. బతుకుగంప ఏ ఇతివృత్తాన్ని తెలియజేస్తుంది అంటే కుటుంబ విలువల గురించి బతుకుగంప అనే పాఠ్యాంశం తెలియజేస్తుంది. బతుకుగంప రచయిత ఎవరు అంటే మూలింటి చంద్రకళ. మూడవ పాఠ పాఠ్యాంశం వచ్చేసి శతక మాధుర్యము. శతక మాధుర్యము అంటే అన్ని పద్యాలే ఉంటాయి. ఇందులో మనకి ఏం నేర్పిస్తుంది అంటే నైతిక విలువలను మనకు తెలియజేస్తుంది. వీ ఈ శతక మాధుర్యంలో ప్రతి తరగతిలో శతకాలకు సంబ అంటే పద్యాలకు సంబంధించిన ఒక చాప్టర్ ఉంటుంది. అందులో అందరు కవులు అంటే ఒకే కవి గురించి ఒకే కవి గురించి కానీ అలా స్పెసిఫిక్గా ఏం ఉండదు. కొంతమంది కవులు కలిసి ఈ శతక మా కలిసి ఉండే పాఠాన్ని ఏమంటాము అంటే శతకము, శతక మాధుర్యం అనేది తెలియచేస్తుంది. శతకం అంటే వంద పద్యాలు లేదా నూట ఎనిమిది పద్యాలు. శతక మాధుర్య ప్రక్రియ ఏంటి? శతకము. ఇది ఏ విలువలను తెలియచేస్తుంది? నైతిక విలువలు. శతక మాధుర్యం ఇతివృత్తం ఏమిటి? నైతిక విలువలను తెలియచేస్తుంది. అలాగే ఇందులో కవులు అంటే వివిధ శతక కవులుగా చెప్పవచ్చును. అలాగే ఉపన్యాస కళ. ఉపన్యాస కళ పాఠ్యాంశ ప్ర ఏ ప్రక్రియకు చెందింది అంటే వ్యాస ప్రక్రియకు చెందింది. దీని ఇతివృత్తం ఏమిటి అంటే జీవన నైపుణ్యము. కవి వచ్చేసి వాసిరెడ్డి సీతాదేవి. ఉపన్యాస కళ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏమిటి? వ్యాసము. అలాగే ఉపన్యాస కళ ఇతివృత్తం ఏమిటి? జీవన నైపుణ్యము. అలాగే ఈ ఉపన్యాస కళ యొక్క రచయిత ఎవరు అంటే వాసిరెడ్డి సీతాదేవి గారు. జలియన్ వాలా బాగ్ ఏ ప్రక్రియకు చెందింది అంటే ఖండకావ్యం ప్రక్రియకు చెందింది. ఇది ఏ వృత్తాంత ఇది దీని ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే దేశభక్తి. ఈ పాఠ్యాంశం రచయిత ఎవరు అంటే ఉమర్ అలీషా. జనియన్ జలియన్ వాలా బాగ్ ఏ ప్రక్రియకు చెందింది? ఖండకావ్య ప్రక్రియకు చెందింది. అలాగే జలియన్ వాలా బాగ్ ఇతివృత్తం ఏమిటి అంటే పా దేశభక్తి. అలాగే జలియన్ వాలా బాగ్ కవి ఎవరు అంటే ఉమర్ అలీషా. ప్రకృతి సందేశము ఏ ప్రక్రియకు చెందింది అంటే గేయ ప్రక్రియకు. ప్రకృతి సందేశం అనే పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందిందంటే ప్రకృతి వర్ణనకి సంబంధించి ప్ర ఏ ప్రక్రియకు సంబంధించింది అంటే గేయ ప్రక్రియకు సంబంధించింది. ప్రకృతి సందేశము పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే ప్రకృతి వర్ణన. చూడండి, మనకి ఇక్కడ పాఠ్యాంశంలోనే ఉంది. ప్రకృతి గురించి తెలిపేదాన్ని తెలిపే తెలిపేదాన్ని ప్రకృతి వర్ణన అంటారు. ఈ ఇతివృత్తం ఏమిటి అంటే ప్రకృతి వర్ణనే ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తము. ప్రకృతి సందేశం యొక్క కవి ఎవరు అంటే వైసివి రెడ్డి. ప్రకృతి సందేశం యొక్క రచయిత ఎవరు అంటే వైసివి రెడ్డి. చేజారిన బాల్యం అనే పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందింది అంటే వ్యాస ప్రక్రియకు చెందింది. చేజారిన బాల్యం ఏ ప్రక్రియకు చెందింది? వ్యాసం ప్రక్రియకు చెందింది. అలాగే చేజారిన బాల్యం ఏం ఏ ఇతివృత్తాన్ని కలిగి ఉంటుందంటే వ్యక్తిత్వ వికాసము అనే ఇతివృత్తం ఉంటుంది. చేజారిన బాల్యం అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే వ్యక్తిత్వ వికాసము. చేజారిన బాల్యం పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు అంటే శీలా వీర్రాజు. చేజారిన బాల్యం పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు అంటే శీలా వీర్రాజు. జీవని జీవని అనేది ఏ ప్రక్రియకు సంబంధించింది? కథా ప్రక్రియకు సంబంధించింది. జీవని అనే పాఠ్యాంశము కథా ప్రక్రియకు సంబంధించింది. జీవని అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే ప్రత్యేక అవసరాల పిల్లల చేయూత. జీవని అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే ప్రత్యేక అవసరాల చేయూత. అలాగే జీవని అనే పాఠ్యాంశాన్ని రచయించినది ఎవరు అంటే వి చంద్రశేఖరరావు గారు. జీవని అనే పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు అంటే వి చంద్రశేఖరరావు. నెక్స్ట్ తొమ్మిదవ తొమ్మిదవ లెసన్ ఏముంది? రాజధర్మము. రాజధర్మము అనే పాఠ్యాంశము యొక్క ప్రక్రియ ఏమిటి అంటే ప్రబంధము. రాజధర్మం అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏమిటి అంటే ప్రబంధము. రాజధర్మం యొక్క పాఠ్యాం రాజధర్మం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే నాయకత్వ లక్షణాలు. రాజధర్మం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తము నాయకత్వ లక్షణాలు. ఈ రాజధర్మం పాఠ్యాంశం యొక్క కవి ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయలు గారు. రాజధర్మం యొక్క కవి ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయలు గారు. కన్యాశుల్కం అనేది ఒక నాటక ప్రక్రియకు చెందింది. కన్యాశుల్కం అనే పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? నాటకం ప్రక్రియకి సంబంధించినది. ఇది ఏ ఏ ఉద్దేశంతో రాయడం జరిగిందంటే ఆధునిక విద్య యొక్క ఆవశ్యకతను తెలిపే ఉద్దేశంతో ఈ పాఠ్యభాగం రాయబడింది. అంటే కన్యాశుల్కం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే ఆధునిక విద్య యొక్క ఆవశ్యకత. కన్యాశుల్కం యొక్క రచయిత ఎవరు అంటే గురజాడ అప్పారావు. కన్యాశుల్కం నాటకం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ఎగ్జామ్స్లో అడగడం జరిగింది బిట్ ఇది. ఇది అంటే ఈ ఈ పాఠంలో అడుగుతున్నారు, ప్లస్ ఈ ఈ ఈ పాఠం పేరు మీద కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. కన్యాశుల్కం అనేది ఏ ప్రక్రియకు చెందింది అని అడగవచ్చు, నాటక ప్రక్రియకి. అలాగే దీని వృత్తాంతం ఈ ఈ దీని ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే ఆధునిక విద్య ఆవశ్యకత. అలాగే కన్యాశుల్కం రచించింది ఎవరంటే గురజాడ అప్పారావు గారు. యుద్ధ విజేత అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ వచన కవిత. యుద్ధ విజేత అనేది ఏ ప్రక్రియకు చెందింది అంటే వచన వచన కవిత ప్రక్రియకి చెందింది. అలాగే యుద్ధ విజేత యొక్క యుద్ధ విజేత పాఠం ఇతివృత్తం ఏమిటి అంటే శాంతి ఆవశ్యకత. యుద్ధ విజేత అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే శాంతి ఆవశ్యకత. యుద్ధ విజేత రచయిత ఎవరు అంటే నేతల ప్రతాప్ కుమార్ గారు. యుద్ధ విజేత పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు అంటే నేతల ప్రతాప్ కుమార్ గారు. సూక్తి సుధా పునశ్చరణ, ఇక్కడ సాహిత్య వ్యాసం అండి. సూక్తి సుధా ఇది అనేది పునశ్చరణ అనేది సాహిత్య వ్యాసము, ఉత్తమ మానవ గుణాల గురించి తెలుపుతుంది. దీన్ని ఎవరు రచించారంటే ఎస్ గంగప్ప. ఇక్కడ లాస్ట్ ఉపవాచకం ఉందండి. రామాయణము ఇతిహాస కథ, ఇది ఏ ప్రక్రియకు చెందింది? ఇతిహాస కథకు సంబంధించింది. రామాయణం ఏ ప్రక్రియకు చెందిందంటే ఇతిహాస ప్రక్రియకు సంబంధించింది. అలాగే రామాయణము ఇతివృత్తం ఏమిటి అంటే సంస్కృతి విలువల గురించి తెలియజేస్తుంది. రామాయణ రామాయణం యొక్క పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే సంస్కృతి విలువల గురించి తెలియజేస్తుంది. ఈ రామాయణం పాఠ్యాంశానికి రచయిత ఎవరు అంటే వాల్మీకి రామాయణ సంక్షిప్త వచన రూపము. దీనికి రచయిత ఎవరంటే వాల్మీకి. ఆయన రచించినటువంటి రామాయణం ఒక సంక్షిప్త వచన రూపంగా ఈ పాఠ్యాంశం రాయడం జరిగింది. ధన్యవాదాలు. వీడియో మీకు ఉపయోగపడితే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.